chandrababu పర్యటన రెండో రోజు కొనసాగుతోంది. రెండో రోజు పర్యటనలో సింగపూర్ ప్రభుత్వ ప్రతినిధులతో సహా పలు సంస్థల అధిపతులతో సమావేశం కానున్నారు. నగరాల అభివృద్ధి, క్రీడలు, పోర్ట్ ఆధారిత పరిశ్రమలపై వారితో చర్చిస్తారు. ట్రెజరీ బిల్డింగ్ లో సింగపూర్ వాణిజ్య పరిశ్రమల శాఖ మంత్రి డాక్టర్ టాన్ సీ లెంగ్ తో సీఎం భేటీ అవుతారు. విద్యుత్, సైన్స్ అండ్ టెక్నాలజీ, పారిశ్రామిక సహకారంపై చర్చిస్తారు. ఎయిర్ బస్ సంస్థ ప్రతినిధులు కృతివాస్ వెంకట్ కట్లూరుతో, హనీవెల్ సంస్థ ప్రతినిధులతో సీఎం chandrababu సమావేశం కానున్నారు. బిజినెస్ రౌండ్ టేబుల్ సమావేశంలో ముఖ్యమంత్రి పాల్గొంటారు. నైపుణ్యాల నుండి సామర్థ్యాల వైపు మరలడం, కార్మిక శక్తిని వేగవంతం చేయడం అనే అంశంపై చర్చిస్తారు. ఇందులో National University of Singapore, Nanyang Technological University, Singapore Management University, Singapore University of Technology and Design విద్యార్థులు పాల్గొంటారు. ఎవల్ రోల్డ్ చైర్మన్ మిస్టర్ సైమన్ టాన్తో chandrababu సమావేశం కానున్నారు. మధ్యాహ్నం 11:30 సింగపూర్ స్పోర్ట్స్ స్కూల్ ని సందర్శిస్తారు సీఎం. ఏపీలో క్రీడల అభివృద్ధి ప్రణాళికలు అనుసంధానించే అంశంపై దృష్టి పెడతారు. మధ్యాహ్నం 1 గంటకు టుయాస్ పోర్ట్ సైట్ లో పర్యటిస్తారు. ఏపీలో పోర్ట్ ఆధారిత పారిశ్రామిక అభివృద్ధి, స్మార్ట్ లాజిస్టిక్స్, భారీగా తయారీ, ఎగుమతి మౌలిక సదుపాయాలపై పిఎస్ఏ సిఇఓ విన్సెంట్ ఆధ్వర్యంలో జరిగే ప్రత్యేక చర్చలో పాల్గొంటారు.